తిరుమల కల్తీ నెయ్యి వ్యవహారంలో janasena నేత కిరణ్ రాయల్ సంచలన వ్యాఖ్యలు చేశారు. నెయ్యిలో జంతువుల కొవ్వు కలిపినట్లు ఛార్జ్షీట్లో 210వ పేజీలో స్పష్టంగా ఉందని, వైసీపీ నేతలు కనీసం టెక్నాలజీ సాయంతోనైనా వాస్తవాలు తెలుసుకోవాలని ఎద్దేవా చేశారు. టీటీడీ అధికారులను వైసీపీ నేతలు బలి పశువులను చేస్తున్నారని మండిపడ్డారు. పవిత్రమైన తిరుమలను అపవిత్రం చేస్తున్నందుకే మాజీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి ఇప్పుడు యాగం చేస్తున్నారా అని ప్రశ్నించారు. pawankalyan పై రోజా చేసిన వ్యాఖ్యలు అసంబద్ధమని కిరణ్ రాయల్ ఖండించారు.
ఇది నెయ్యి, ఇది నెయ్యి, ఒరిజినల్ నెయ్యి. ఇది పాలతో చేస్తారు. ఇది పాలు, ఇది పాలు. ఈ పాలతో చేస్తే నెయ్యి అవుతుంది. దీంతో చేస్తే ఏమవుతారు? ఇది chemical, palm oil, chemical, synthetic oil రకరకాలు వేసి కలుపుకొని వచ్చినాం, తీసుకొచ్చామంతా ఒక షెడ్డుకి వెళ్ళి. అంటే రకరకాల అన్ని చోట్ల కలెక్ట్ చేసి ఒక 10 రకాలుగా కలెక్ట్ చేసాం. అంటే ఇది దీని నెయ్యి అంటే ఎవడు నమ్ముతాడా? దీని నెయ్యి అని భక్తులని మోసం చేశారు. 20 కోట్ల లడ్డు తయారు చేశారు దీంతో, ఈ కెమికల్తో చేయాల్సింది దీంతో చేశారు. ఇది దీంతో పాలతో నెయ్యి చేస్తారు. ఇది దేంతో తయారు చేస్తారు తెలుసా? చదువురాని మూర్ఖులు ఉంటారు వైసీపీలో. ఆ మూర్ఖుల కోసం ఒక యాప్ ఉంది, చాట్ జీపీటీ అనేసి. ఆ యాప్లో వెళ్ళి కల్తీ నెయ్యి ఎలా తయారు చేయాలని చెప్తే ఒక పెద్ద పేజీ వస్తుంది. Chat GPT, YSR Congress party Paytm చదువులని మొద్దు పేటీఎంలరా, చదువురాని సన్యాసులారా, గొర్రెలారా, మీరు చాట్ జీపీటీకి వెళ్ళి కల్తీ నెయ్యి చేయడంలో ఏమేమి వాడతారని తెలిస్తే చివరిగా కొన్ని పాయింట్లు వస్తాయి. 10% లోపు జంతువులు కొవ్వు కలిపితే కనపడదు అని చెప్పి దాంట్లోనే ఉంది. అది కూడా సిట్టు విచారణలో కూడా వాళ్ళు ఇచ్చారు, మెన్షన్ చేయండి చూడండి, బ్రీఫింగ్ చూపిస్తున్నా. ఇది ఛార్జ్ షీట్లో 210వ పేజీలో ఉంటుంది. మొత్తం 219 పేజీల్లో ఛార్జ్ షీట్ 210వ పేజీలో ఉంది. ఈ మారి 10% లోపు ఉంటే కనపడదు, కానీ అది మిక్స్ చేస్తే కానీ ఇలా తయారు కాదు, అలా జంతువు కొవ్వు మిక్స్ చేస్తే తయారు కాదని చెప్పి ఛార్జ్ షీట్లో ఇచ్చేసారు ఓపెన్గా.